అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మన ఏలూరు పోలీసు, ముఖ్యంగా మన నిడమర్రు సర్కిల్, తర్వాత మన దెందులూరు, తర్వాత మన విఆర్, మన సిఐ గారు రాజశేఖర్, నిడమర్రు సిఐ, మన దెందులూరు ఎస్ఐ గారు, మరి సిఐ పెదవేగి అందరూ కలిసి ఒక చాలా మంచి గ్యాంగ్ని పట్టుకున్నారు, గ్యాంగ్స్ని పట్టుకున్నారు. యాక్చువల్లీ ఒక 60 బైక్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర ఒక మెకానిక్ ద్వారా ఈ బండ్లను బయట ఎక్కడైనా కొంచెం నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతాల్లో లాక్ ఓపెన్ చేయడము, దాన్ని మళ్ళీ వీళ్ళు గ్రూప్గా వెళ్ళి సేకరించుకొని అవన్నీ మిగిలిన వాళ్ళకి తాకట్టు పెట్టిన నెపంతో తక్కువ రేట్లో ఒక 10,000కి 20,000కి అట్లా అమ్మేసేటట్లు పెట్టుకోవడము, ఇట్లా చేస్తున్న ఒక గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది. వీళ్ళ దగ్గర నుంచి ఒక 60 బైక్లను కూడా ఈరోజు రికవర్ చేయడం జరిగింది. ప్లస్ వాళ్ళతో పాటు వాళ్ళు వాడుతున్న కార్ని కూడా ఒకటి సీజ్ చేయడం జరిగింది. ఈ ఎవరైతే పోగొట్టుకున్న విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళందరికీ త్వరలోనే కోర్టు పర్మిషన్ ద్వారా ఈ వెహికల్స్ అన్ని రీస్టోర్ చేయడం జరుగుతుంది. ఈ గ్యాంగ్లో మెయిన్ ఈ పులిగడ్డ జగదీష్ బాబు, ఇతను ఏలూరు, ఆగడం సూర్యప్రకాష్, వంజరపు శ్రీనివాస్, ఈ బొడ్డు లక్ష్మణ్, పఠాన్ ఒక మైనర్, శెట్టి చిన్న, ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు. ఇంకా ఇట్లాంటి దొంగ బండ్లు ఏదైనా అమ్మడం కానీ కొనడం కానీ ఇవన్నీ చాలా పెద్ద నేరాల కిందకు వస్తాయి. ఆర్గనైజ్డ్ క్రైమ్గా కూడా తీసుకోవడం జరుగుతుంది. సింపుల్ 379 కాంపౌండబుల్ అయ్యే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇట్లాంటి నేరాలకి దూరంగా ఉండడం చేయండి. ఇట్లాంటి ఒకసారి మీ దగ్గర వచ్చిందంటే మీ మీద షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది, రెగ్యులర్ సర్వైలెన్స్ పెట్టడం జరుగుతుంది. ఇంకా రిపీట్ చేస్తుంటే మీ ఆస్తులు అట్లాంటివి కూడా ఏమన్నా ఉంటే అటాచ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఎవడైతే బండి కొంటున్నారో ఆ బండి కొనే వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా బండిని చెక్ చేసుకోండి. బండి నెంబర్ని, బండి మీద ఉన్న చాసీ నెంబర్ని చూసి కొనండి. తక్కువకి వస్తుందిగా అని చెప్పి రిజిస్ట్రేషన్ లేకుండా ఆ దొంగ బండి కాదో చెక్ చేసుకోకుండా కొన్నారంటే ఫ్యూచర్లో మీరు కూడా ఇబ్బంది పడతారు. So ignorance will not be entertained in law. Check చేసుకోవాల్సిన బాధ్యత మీది. కాబట్టి అట్లాంటి దొంగ బండులు కొని ఎంకరేజ్ చేయొద్దు. సో ఇది ఒక కేసు.
సార్ ఎంతమంది సార్ మొత్తం వీళ్ళు ముఠానా లేకపోతే విడివిడిగా సార్?
అంటే వీళ్ళందరూ ఆర్గనైజ్డ్గానే చేస్తున్నారు, ఆర్గనైజ్డ్ కిందగానే క్రైమ్ కింద ట్రీట్ చేస్తున్నాం.
అంటే పాత నేరస్తులు సార్
వీళ్ళంతా?
కొందరి మీద హిస్టరీ ఉంది. మా వాళ్ళు బాగా వర్కౌట్ చేసి చాలా కష్టపడి ట్రేస్ చేశారు. And all credit to CIs and SIs and constables who have worked. మన ముఖ్యంగా గణపవరం, మన నిడమర్రు సర్కిల్, తర్వాత మన దెందులూరు, మన రాజశేఖర్ ఇన్స్పెక్టర్ గారు, అందరూ they did lot of hard work to catch these people. Next అలాగే ఇంకొక మంచి గుడ్ వర్క్ కూడా చేశారు. మనకి రీసెంట్గా 23వ తేదీ మొన్న సెప్టెంబర్ నెలలో ఈ బ్యాంక్ దగ్గర, ఈ ద్వారకా తిరుమల దగ్గర ఈ 3 lakhs క్యాష్ని కొట్టేయడం జరిగింది. ఈ ముఠా, ఆ ముఠాని కూడా పట్టుకోవడం జరిగింది. ఎగ్జాక్ట్ క్యాష్ 2,80,000ని రికవర్ చేయడం కూడా జరిగింది. అది చాలా ఫాస్ట్గా మా వాళ్ళు రియాక్ట్ అయ్యారు. వెంటనే సీసీటీవీ ఫుటేజెస్ కావచ్చు, ఇంకొక టెక్నికల్ ఇన్వెస్టిగేషన్ కానీ, ఇన్వెస్టిగేషన్ డీటెయిల్స్ చెప్పట్లేదు, బట్ అన్నీ వాళ్ళు పరిశీలించుకొని వీళ్ళని ట్రేస్ చేసి ఆ అమౌంట్ అంతా రికవర్ చేయడం జరిగింది. That is another good work. మన CI Bhimadolu Wilson and SI Bhimadolu and their team, they did excellent work. So ఆ క్యాష్ కూడా ఇక్కడ ఉంది. అండ్ ఇంకొక మంచి ఈరోజు ఇంకొక గుడ్ న్యూస్ కూడా ఉంది మాకు. పాత కేసు అనుకుంటాను, వట్లూరు లిమిట్స్, వట్లూరు ఏరియాలో జరిగింది. ఈ స్టెప్ ఫాదర్, ఆ అమ్మాయి అంటే మొదటి ఈ భార్యకి ఉన్న మొదటి భర్తతోటి సంతానం కలిగిన ఇద్దరు పిల్లల్ని మానభంగం చేసి పిల్లల్ని కలిగించడం, దాని వాళ్ళ మీద కూడా, ఆ కేసు మీద కూడా ఈరోజు మన ఉమెన్ పోలీస్ స్టేషన్ కేసులో life imprisonment till death penalty రావడం జరిగింది. సో ఇన్ the recently కూడా లాస్ట్ వీక్ కూడా మనకి అట్లాగే ఒక లైఫ్ ఇంప్రిజన్మెంట్ కన్విక్షన్ వచ్చింది. దీని అన్నిటికీ కూడా ఒక ముఖ్య రీజన్ ఏమంటే మన సుబ్బారావు సిఐ గారు కూడా ఈ court monitoring system, court staff బయటకు కనపడరు, బట్ వాళ్ళ వర్క్ చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. పోలీస్ అంటే జస్ట్ అరెస్ట్ చేసి ఆ రోజుతో అయిపోయినట్లు కాకుండా will take all these cases to logical conclusions. మొన్న కూడా ఎవరో మీడియాలో మిత్రులు రాశారు, ఏదో తూతు మంత్రంగా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను, అట్లా ఏం ఉండవు. Everyone will get convictions, especially in these POCSO cases. And ఆ టీం అంతా పీపీ గారు కావచ్చు, తర్వాత మన కోర్ట్ మానిటరింగ్ స్టాఫ్ కావచ్చు, ధైర్యంగా చెప్పిన విట్నెసెస్ కావచ్చు, మొత్తం ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ అందరికీ ఈ క్రెడిట్ చెందుతుంది. అండ్ ముందు ముందు కూడా ఈ కన్విక్షన్ ఓరియంటెడ్ పోలీసింగ్ చేస్తాము. అలా అదేవిధంగా ఆ రికార్డ్ బిల్డింగ్ కూడా డెవలప్ చేస్తాము. So that's all from our side and all credit to the officers. Will keep doing good work with your support.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల.
అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. చందన జ్యువెలరీ విభాగంలో అన్ని రకాల వడ్డాణాలు, వంకీలు, హారాలు, నెక్లెస్లు, గాజులు, చైన్స్, నల్లపూసలు, బ్రాస్లెట్స్ మొదలగు బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేనేలేదు. Chandana Brothers Jewellery and Textiles, Eluru మరియు జంగారెడ్డిగూడెం.